ప్రజలందరికీ శుభవార్త. కదిరి డిపో నుంచి మనము ఈ శ్రీశైలం సర్వీసు నైట్ సర్వీస్ అనేది ఈ కొత్తగా సర్వీస్ ఇది ఆపరేట్ చేయడం అనేది ఆల్రెడీ చేశాము. ఈ సర్వీసు కదిరి నుంచి అందరికీ శ్రీశైలంలో స్వామి దర్శనం చేసుకుని మళ్ళా మళ్ళీ అదే రోజు మనం తిరిగి రావడానికి కన్వీనియంట్గా ఈ బస్సు సర్వీస్ నైట్ సర్వీస్గా మనము మార్చబడింది. ఈ నైట్ సర్వీసు మనం ఇక్కడ ఏడున్నరకు కదిరిలో బయలుదేరి కదిరి, పులివెందుల, తాడిపత్రి, అలాగే నంద్యాల, ఆత్మకూరు, ద్వారనాల, శ్రీశైలం శ్రీశైలం చేరుకుంటుంది. అదే రోజు రాత్రి ఏడున్నరకు మళ్ళీ రిటర్న్ బయలుదేరి అక్కడి నుంచి మళ్ళీ అదే మార్గాన ద్వారనాల, ఆత్మకూరు, నంద్యాల, తాడిపత్రి, బనగానపల్లి, పులివెందుల మీదుగా కదిరికి మార్నింగ్ ఏడు గంటలకు చేరుకుంటుంది. ఈ సదవకాశాన్ని కదిరి పుర ప్రజలందరూ, తర్వాత మన చుట్టుపక్కల గ్రామాల ప్రజలందరూ దీన్ని వినియోగించుకోవాలని కోరుకుంటున్నాము. అలాగే ఈ శ్రీశైలం సర్వీస్ను మీరు విజయవంతం చేస్తారని, ఈ సర్వీస్ ఎల్లకాలము ఈ కదిరి నుంచి తిరిగేలా మీరు దీన్ని సహకరిస్తారని చెప్పి నేను కోరుకుంటున్నాము. నమస్తే. మీరు మాట్లాడండి. మీరు మీరు బాగా.
కదిరి పట్టణ ప్రాంత ప్రజలకు, చుట్టుపక్కల ఉన్న ముఖ్యమైన మండలాల ప్రజలకు ముఖ్య విజ్ఞప్తి ఏంటంటే, నూతనంగా ప్రారంభించబడిన ఈ శ్రీశైలం సర్వీస్కు ఆన్లైన్ రిజర్వేషన్ సౌకర్యం కూడా ఉంది. కాబట్టి వెళ్ళేవాళ్ళు, వచ్చేవాళ్ళు ఈ ఆన్లైన్ రిజర్వేషన్ సౌకర్యం కూడా వినియోగించుకొని మరి పుణ్యక్షేత్రాలకు ఏవైతే బస్సులు బస్సు సౌకర్యం ఉందో వాటిని సక్రమంగా సద్వినియోగం చేసుకొని ఈ సర్వీసు ఆదాయం పెరగటానికి, మరి ఎటువంటి అంతరాయం లేకుండా ఈ సర్వీసును ఆపరేట్ చేయటానికి ప్రజలందరూ తమ వంతు సహకరించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.